చూడండి, ఈజీగా రెడీ అయిపోయే బొరుగు మసాలా అండి. తొందరగా రెడీ అయిపోయిద్దండి బొరుగు మసాలా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఏమేమి కావాలో దీనికి వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. Piduguralla cooking channel లో ఈరోజు స్పెషల్ వచ్చేసి బొరుగు తాలింపు అండి. మీ సైడ్ ఏమంటారో తెలియదు, మా సైడ్ ఆంధ్ర సైడ్ మాత్రం బొరుగు తాలింపు అంటారు. ఆ తాలింపు చేసే విధానం ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దారండి. ఫస్ట్ వాటర్ తీసుకోవాలండి. ఇదిగోండి, మన గిన్నెతో ఒకసారి గిన్నె వాటర్ తీసుకున్నాము. మనం ఎంతమంది ఉంటే అన్ని బొరుగులు అండి. నేను సుమారు ఒక పావు కిలో తీసుకుంటున్నానండి. మేమిద్దరమే కాబట్టి ఒక పావు కిలో తీసుకుంటున్నామండి. ఒక పావు కిలో బొరుగులు. మీకు ఎంతమంది ఉంటే అన్ని, మీకు సరిపోయే అన్ని అంటే అన్ని తీసుకోవాలి బొరుగులు. ఫస్ట్ బొరుగులు తీసుకొని ఇదిగోండి వాటర్లో నానేసుకోవాలి. ఒక 2 నిమిషాలేనండి, ఎక్కువసేపు కూడా నానకూడదు బొరుగులు. 2 నిమిషాలు అట్లా వాటర్లో వేసుకొని వెంటనే తీసేసుకోవాలి. బొరుగులు ఇట్లా వాటర్లో వేసుకొని వెంటనే తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా వాటర్లోంచి శుభ్రంగా మనం ఇట్లా తీసేసుకోవాలండి. 2 నిమిషాలు ఉంచుకొని ఇట్లా వాటర్లోంచి తీసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు ముందు బాండీ పెట్టుకొని మనం ఆయిల్ పోసుకుందామండి. బాండీ పెట్టుకొని ఆయిల్ ఒక గంట ఆయిల్ అండి, ఎక్కువ పోసుకోకూడదు. ఒక గంట ఆయిల్. ఈ ఆయిల్ మనం ఆయిల్ బాగా వేడెక్కించుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కించాలి. ఈ ఆయిల్లోకి తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు. ఇదిగోండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు మగ్గుతున్నప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఒక అరకప్పు పల్లీలు, ఒక అరకప్పు పల్లీలు. కొంచెం కలరు చేంజ్ అవ్వాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు, ఒక సైజు టమాటా, ఒక సన్నగా తరిగిన టమాటా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఉల్లిగడ్డ అన్నీ వేసి తాలింపులో చక్కగా మగ్గనివ్వాలండి. బొరుగు తాలింపు చాలా బాగుంటుందండి. ఇది చేసే విధానం బట్టి చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది బొరుగు తాలింపు. పొద్దున్నే పిల్లలకి మనం టిఫిన్ ప్రతిరోజు రొటీన్ అట్టు ఇడ్లీ కాకుండా ఇలా కూడా బొరుగులు కూడా తాలింపు పెడితే చాలా బాగుంటుందండి. ప్రతిరోజు రొటీన్గా అయ్యే పెట్టకూడదండి, కొత్తగా ఏదన్నా ట్రై చేస్తూ ఉండాలి పిల్లలకి. అందుకని బొరుగు తాలింపు. చూడండి, టమాటాలు మగ్గేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు, ఎంత కొంచెం పసుపు సరిపోద్దండి, ఒక చిటికెడు పసుపు. సాల్ట్ ఒక స్పూన్ అండి. చాలినప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోనప్పుడు మళ్ళీ వేసుకుందాం మనం. ఇవి కొంచెం సేపు మగ్గనిచ్చుకుందాం. చూడండి, దీనికి మెయిన్ కావాల్సింది ఇటు చూపిస్తాను. దీనికి మెయిన్ కావాల్సింది ఇదిగో ఇట్లా కలుపుకున్నాక మెయిన్ చక్కగా మగ్గిపోతున్నాయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మెయిన్ మసాలా అండి. మసాలా అంటే చూపిస్తానండి. శనగపప్పు అండి, ఒక అరకప్పు శనగపప్పు. మెయిన్ ఇది గుర్తుపెట్టుకోండి, దీనికి టేస్ట్ వచ్చేది దీనివల్లే. శనగపప్పు, కొంచెం కొబ్బరి ముక్కలు కొన్ని, ఎంత ఒక చిన్న సైజు చిన్న కొబ్బరి ముక్క, ఎండుమిర్చి 2 అండి, ఎండుమిర్చి 2, చిన్నుల్లిపాయలు నా ఒక చిన్న సైజు ఒక గడ్డ అండి, ఒక చిన్న సైజు చిన్న ఉల్లిపాయలు. ఈ 3 ఐటమ్స్ మనం మిక్సీ పట్టుకున్నాం. ఈ 3 ఐటమ్స్ మిక్సీ పట్టుకున్నాం అండి. ఇదిగోండి పొడి, మనం ఇలా పొడి తయారు చేసుకోవాలి. బొరుగు తాలింపులోకి ఇలా పొడి తయారు చేసుకోవాలి. చూడండి తాలింపు ఇదిగో పొడి చక్కగా మనకు బాగా వచ్చేసింది. ఈ పొడిని మనం చక్కగా శుభ్రంగా దీంట్లోకి వేసేసుకుందాం. తక్కువ మంటలండి, సిమ్లో పెట్టుకొని పొడి వేసుకోవాలండి. తాలింపు చాలా బాగుంటుందండి, తొందరగా రెడీ అయిపోయిద్ది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చక్కగా తొందరగా తొందర కావాలి అనుకో బాక్సుల్లో కానీ దేనికైనా తొందరగా రెడీ అయిపోయిద్దండి పిల్లలకి. చూడండి పొడి వేసేసుకున్నాం కదా, ఒక్క నిమిషం పాటేనండి, ఎక్కువ కూడా మంట మీద ఉంచకూడదు. పొడి వేసాక ఎక్కువసేపు కూడా ఉంచక్కర్లా. వేసేసాం కదా 2 నిమిషాలు. ఇదిగోండి బొరుగులు కడుక్కొని మనం పక్కన పెట్టుకున్నాం కానీ బొరుగులు చూసండి, ఈజీగా రెడీ అయిపోతుంది. అంత చక్కగా ఈజీగా బొరుగులు తాలింపు రెడీ అయిపోయింది. చూడండి చక్కగా మనకి బొరుగుల తాలింపు ఇంక అయిపోయిందండి. చూడండి ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కొంచెం వేసుకొని కొంచెం అట్లా కలుపుకొని అయిపోయిందండి, రెడీ అయిపోయింది. కొంచెం నిమ్మకాయ పిండుకుందాం, కొంచెంగా నిమ్మకాయ పిండుకుందాం. చూడండి చక్కగా మన బొరుగుల తాలింపు ఎంత బాగుందో చూడండి. కలర్ఫుల్ కూడా చూడటానికి చాలా బాగుందండి. చక్కగా తొందరగా రెడీ అయిపోయింది. చూడండి బొరుగుల తాలింపు ఎంత బాగుందంటే పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ బాక్సుల్లో కానీ చాలా బాగుంటుందండి. పొద్దున్నే తొందరగా రెడీ అయిపోయిద్దండి ఈజీగా. ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నామండి. మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోండి, లేకపోతే లేదండి. నిమ్మకాయ పిండుకోకపోయినా ఏం కాదు, కాకపోతే కొంచెం నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ వచ్చింది అంతే. చూడండి ఇంక మనం దించేసుకుందాం, గ్యాస్ కట్టేసుకుందామండి. గ్యాస్ కట్టేసుకొని దించేసుకుందాం. మా ఛానల్ చూస్తున్నారు కానీ ఈ కర్రీ మీకు ఈ బొరుగు మసాలా మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends. చూడండి, ఈజీగా రెడీ అయిపోయే బొరుగు మసాలా తయారండి. బొరుగు మసాలా తయారు. దీనికి ఈ బొరుగు మసాలా తయారు కావాల్సిన పదార్థాలు ఏంటో, దానికి కావాల్సినవి.